నమస్తే, welcome to journalist page. మిత్రులారా, ఈ రోజుల్లో ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరి కల. అందరు ఏమనుకుంటారు, నాకంటూ సొంత ఇల్లు ఉండాలి అని ప్రతి ఒక్కరు ఎంత భేదోడైనా అనుకుంటాడు. అందుకే ఈ రోజుల్లో మారుమూల అటవీ ప్రాంతంలో కూడా మంచి ఇట్లా ఇలాంటి బిల్డింగ్లు, చిన్న చిన్న వన్ పోర్షన్ టూ పోర్షన్ ఇల్లు కట్టుకునేవడం కట్టుకోవడం అనేది పరిపాటిగా మారింది. అయితే ఇల్లు కట్టుకుంటున్నాం, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకుంటున్నాం, బీభత్సమైన అభివృద్ధి జరుగుతోంది, నిర్మాణ రంగం కొత్త పుంతలు దొక్కుతోంది భారతదేశంలో. అయితే ఇంతవరకు బాగానే ఉంది. అయితే మనం ఇల్లు కట్టుకునే ఇల్లు ఎలాంటి ఇల్లు, అవి మనం సా సర్వసాధారణంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ ఏం కట్టుకుంటున్నారు, ఇలాంటి సిమెంట్ ఇల్లు కట్టుకుంటున్నారు కదా, సిమెంటు కాంక్రీటు ఇల్లు కట్టుకుంటున్నారు. అయితే ఒక ఇరవై సంవత్సరాలకు లేదా ముప్పై సంవత్సరాలకు లేదా యాభై సంవత్సరాలకు ఈ ఇల్లు అనేది, ఈ కాంక్రీట్ ఇల్లు అనేవి కూలిపోవాల్సిందే కదా. పోనీ వంద సంవత్సరాలకైతేనేమి కూలిపోవాల్సిందే కదా. మరి దేశం మొత్తం, ప్రపంచం మొత్తం ఇలాంటి సిమెంట్ ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక యాభై సంవత్సరాలకు అరవై సంవత్సరాలకు ఈ ఇళ్ళన్నీ కూలిపోతే ఈ వేస్టేజ్ అంతా ఎక్కడేస్తారు అనేది ఎప్పుడన్నా ఆలోచించలా మీరు? సరే, ఇదేమన్నా మట్టా లేకపోతే ఏదైనా చెట్ల పూలు ఈజీగా కరిగిపోయే ఏమన్నా ఐటమా? కాదు కదా. ఈ సిమెంట్ అనేది భూమిలో అంత ఈజీ కలిసిపోదు, ప్లాస్టిక్ లెక్కనే ఇది కూడా. మరి దీని మీద ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించాలా మీరు? మన ఏడా పైసలు ఉన్నాయి కదా అని హడావుడిగా ఏడా వీధిగా బీభత్సంగా కట్టేస్తున్నాం కదా. ఒక యాభై సంవత్సరాల తర్వాత ఈ వేస్టేజ్ అంతా ఎక్కడేస్తారు? మళ్ళా కొత్తగా ఇల్లు కట్టుకోవాలి కదా, ఈ కూలిపోతే మళ్ళీ కట్టుకోవాలి కదా. మరి ఈ వేస్టేజ్ ఎక్కడేస్తారు? మైదాన ప్రాంతాల్లో వేస్తారా, అడవి ప్రాంతాల్లో వేస్తారా, పోనీ పంట భూముల్లో వేస్తారా, ఎక్కడ వేస్తారు? దీని గురించి ఎప్పుడైనా మనం ఆలోచించడమా? ఆలోచించలే. ఏ ఫుల్ బేభత్సంగా అందరు కట్టుకుంటారు కదా, మనం కట్టుకుందాం అని ఇట్లా స్లాబ్లు వేయడం, బిల్డింగ్లు కట్టుకోవడం, బందోబస్తుగా అలా ఉండడం. మరి తర్వాత పరిస్థితి ఏంది? మరి ఈ వేస్టేజ్ అంతా తర్వాత ఏమవుతుంది? ఈ వేస్టేజ్ని మళ్ళీ రీయూజ్ చేస్తే తప్ప మనకు పర్యావరణాన్ని కాపాడే పరిస్థితి మనకు కనిపించదు. దీన్ని ఏం చేస్తారు, కూలిపోయిన తర్వాత దాన్ని క్రషింగ్ చేసి, అంటే మొత్తం పిండి పిండి చేసి మళ్ళీ దాన్ని రీయూజ్ చేయాలి. అదొక్కటే మార్గం, అంతకు మించి వేరే మార్గం లేదు. ఈ ఇంత ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, హైదరాబాదు, పెద్ద పెద్ద సిటీలు, ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరుతో పాటు ప్రతి గ్రామంలో ఒకసారి ఆలోచించండి, ఎన్ని లక్షల గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో ఇలాంటి కాంక్రీట్ ఇల్లు కట్టుతారు కదా. ఒక యాభై సంవత్సరాల తర్వాత ఈ ఇళ్ళని కూలిపోతాయి కదా, ఆ వేస్టేజ్ అంతా ఎక్కడేస్తారు అనేదే పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. దీనికి ఇంతవరకు పరిష్కార మార్గం అనేది రాలేదు. వస్తే కనుక ఎట్లాంటిది అయితే ఈ వేస్టేజ్ని పిండి పిండి చేసి మళ్ళీ రీయూజ్ చేస్తే తప్ప ఇది దీనికి ఒక పరిష్కారం అనేది రాదు. ఎందుకంటే ఇది భూమిలో కలిసిపోయే పరిస్థితి లేదు.